గ్రీష్మాస్ గైడెన్స్కి స్వాగతం. ప్రతి చూపులో ఒక రహస్యం దాగి ఉంటుంది. ఆమె కళ్ళల్లో కనబడేది నవ్వు కావచ్చు, కానీ మనసులో ఏముంది? వెలుగులో కనిపించేది ఒకటి, కానీ చీకట్లో దాగింది ఇంకొకటి. ఇదే చూపులో దాగిన రహస్యం. కొందరు స్త్రీలు మిమ్మల్ని గమనిస్తూనే చూడనట్లే నటిస్తారు. ఇది కేవలం దూరం కాదు, అందులో ఒక రహస్యం దాగి ఉంటుంది. నిజానికి ఈ చూపు వెనుక ఒక భావోద్వేగం ఉంటుంది. అది ప్రేమ కావచ్చు. ఈ వీడియోలో ఆ నిజాన్ని తెలుసుకుందాం. ప్రేమ మనసులో ఉన్నప్పుడు కళ్ళు నిజం చెప్తాయి. కానీ కొందరు స్త్రీలు ఆ నిజాన్ని దాచుకోవాలి అనుకుంటారు. అందుకే వారు నిన్ను చూసి మళ్ళీ చూడనట్లు మారిపోతారు. ఇది హృదయంలోని కలతను కప్పిపుచ్చే ఒక పద్ధతి. అనుభవాల వల్ల కానీ భయాల వల్ల కానీ తన మనసు బయటపడకూడదు అనిపిస్తుంది. తన భావాలను పంచుకుంటే నొప్పి వస్తుందేమోనని ఆమె ఆలోచిస్తుంది. అందుకే ఆమె చూపు ఒక క్షణం నిన్ను వెతుకుతుంది, తర్వాత దూరమవుతుంది. ఈ దూరం వెనుక ఒక లోతైన మమకారం ఉంటుంది. చెవులు వినేది మాటలు, కానీ కళ్ళు వినిపించేది మనసు. ఆమె కళ్ళు ఒక క్షణం మెరిస్తే అది ప్రేమ సంకేతం కావచ్చు. కానీ ఆ మెరుపు వెంటనే మాయమవుతుంది. ఆమె చూపు ఒక రహస్య ప్రేమ పత్రం లాంటిది. ప్రేమలో పడిన కొందరు స్త్రీలు దానిని అంగీకరించలేరు. తమ బలహీనత బయటపడకూడదు అనుకుంటారు. అందుకే వారు చూపులతోనే మాటల ఆట ఆడతారు. ఈ ఆటలో నువ్వు గెలిస్తే ఆమె మనసు నీదవుతుంది.
ఆమె చూపు నిన్ను చేరిన క్షణం ఆ సత్యాన్ని పట్టుకోవాలి. ఎందుకంటే ఆ ఒక్క క్షణం ఆమె మనసు తలుపులు తెరుస్తుంది. తరువాత మళ్ళీ అవి మూసుకుపోతాయి. ప్రేమ దాచడం కన్నా చెప్పడం ఆనందంగా, అందంగా ఉంటుంది. ప్రేమ చెప్పడం అంటే ఒక రిస్క్. తన గౌరవం, తన హృదయం రెండూ ప్రమాదంలో పడతాయి. అందుకే ఆమె కళ్ళు మాత్రమే ప్రేమ చెప్తాయి, మాటలు కాదు. నువ్వు ఆ కళ్ళ భాష అర్థం చేసుకుంటేనే ఆమె గెలుస్తుంది. ఆమె చూపుల్లోని ప్రేమని అర్థం చేసుకున్నావంటే నీ ప్రయాణం సగం పూర్తయింది అని అర్థం. ఇంకా సగం ఆమె మనసు నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు ఆ నమ్మకాన్ని గెలుచుకోవాలి. ఆమె చూపు రహస్యం కాదు, అది ఒక మార్గసూచిక. ఆ మార్గం చివర ఆమె హృదయం ఉంటుంది. నువ్వు సహనం, గౌరవం, నిజాయితీతో నడిస్తే ఆమె చూపు ఎప్పటికీ నిన్ను వెతుకుతుంది. స్త్రీ చూపు ఒక పుస్తకం లాంటిది. చదవడం నేర్చుకుంటేనే అర్థమవుతుంది. ఆమె నిన్ను చూసి చూడనట్లు ఉన్న ప్రేమ దాగి ఉండొచ్చు. దాన్ని అర్థం చేసుకోవడమే నీ విజయానికి మొదటి అడుగు. నా మాటల్లోని భావం అర్థమైతే I agree with you అని కామెంట్ చేయండి.
నా మాటలు మీ మనసును తాకితే ఒక లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్లో పెడితే నా అన్ని వీడియోస్ మీకు చేరుతాయి. మీ ప్రోత్సాహమే నా ప్రేరణ.